నెల్లూరు జిల్లా అల్లూరు మండల కేంద్రంలో మంగళవారం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా టీడీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న అవినీతి పాలన పోయి మంచి పాలన రావాలంటే యువతంతా కలిసికట్టుగా టీడీపీకి మద్దతు పలకాలని పిలుపునిచ్చారు. యువగళం పాదయాత్రలో భాగంగా నారా లోకేష్ రాష్ట్రమంతా తిరిగి ప్రజా సమస్యలను తెలుసుకోవడంతో పాటు నిరుద్యోగంతో బాధపడుతున్న యువత బాధలను గుర్తించాలని తెలిపారు. ఇందుకుగాను ఇప్పటి నుంచే ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని సూచించారు. అల్లూరు నుంచి కావలి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థికి భారీ మెజార్టీ అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బండి శ్రీనివాసరెడ్డి, కృష్ణ, జగన్, శ్రీనివాసులు రెడ్డి, అనురాధ, యువత పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, భవిష్యత్ తరాల ఆశాజ్యోతి, ఈరోజు అనితర సాధ్యం అనుకున్న యువగళం పాదయాత్ర ద్వారా సుసాధ్యం చేసి రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు దగ్గరై అందరి ప్రజల సమస్యలను కనుగొని వారి అందరి భవిష్యత్ కోసం, ఆంధ్రప్రదేశ్ యువత కోసం, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ కల్పన, అదేవిధంగా విద్య, వాళ్ళకి అన్ని విధాల ఏ ఏ కార్యక్రమం అయితే చేపడితే రా రాష్ట్రంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించవచ్చు అనే దానికి ముఖ్య కారకుడు భవిష్యత్తు తరాలకై ఆశాజ్యోతి అయినటువంటి మాన్యశ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు అల్లూరు మండల తెలుగుదేశం యువత మండల తెలుగు యువత ఆధ్వర్యంలో ఈరోజు మండలంలోని అన్ని సంఘాలు, నాయకులు, కార్యకర్తలందరూ ఇక్కడ పాల్గొని ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. రాబో రోజుల్లో యువత ముఖ్యంగా లోకేష్ బాబు గారి పిలుపు మేరకు యువతంతా పార్టీ కార్యక్రమాల్లో పాత్ర పాల్గొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకుని వచ్చి ముందుకు రావాలని చెప్పి యువతను కోరుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా మన మండలం నుంచి సైకిల్ని మంచి మెజారిటీతో అసెంబ్లీకి పంపించి తద్వారా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే దాంట్లో తెలుగుదేశం అల్లూరు మండలం నుంచి మంచి భాగస్వామ్యం ఇస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు తెలుపు ధన్యవాదాలు. సెలవు తీసుకుంటాను.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు.
అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు శారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.